Welcome to TG24TV. నేను సుమలత. Kukatpally నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. టీఆర్ఎస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు మోటిపల్లి రంగమోహన్ తన అనుచర గణంతో టీపీసీసీ ఉపాధ్యక్షులు Kukatpally కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. బండి రమేష్ ఆయనకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా అమలవుతున్నాయని పేర్కొంటూ వివిధ పార్టీలకు చెందిన నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది అన్నారు. తెలంగాణ రాష్ట్రం రైజింగ్ తెలంగాణ దిశగా దూసుకుపోతుండటంతో ప్రజల్లో కాంగ్రెస్ పార్టీపై విశ్వాసం పెరిగిందని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువవుతున్న నేపథ్యంలో పలువురు నాయకులు, కార్యకర్తలు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని తెలిపారు. పార్టీలో చేరిన మోటేపల్లి రంగమోహన్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరే ముందు బండి రమేష్ ను కలవడం జరిగిందని, ఎటువంటి పదవులు ఆశించకుండా పార్టీ కోసం నిబద్ధతతో పనిచేస్తే పార్టీ గుర్తించి అవకాశాలు ఇస్తుందని బండి రమేష్ సూచించారని పేర్కొన్నారు. అదే స్ఫూర్తితో తాను కూడా ఎలాంటి ఆశలు పెట్టుకోకుండా స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో ప్రజాపాలన పారదర్శకంగా కొనసాగుతోందని, ప్రజలు సుభిక్షంగా జీవించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని రంగమోహన్ అన్నారు. రాబోయే రోజుల్లో Kukatpally నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తానని, బండి రమేష్ ను ఎమ్మెల్యేగా గెలిపించేందుకు నా శక్తి వంచన లేకుండా పనిచేస్తానని పేర్కొన్నారు. నా చేరికకు సహకరించిన పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు మద్దతుదారులకు మోటేపల్లి రంగమోహన్ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారి దగ్గర రండి. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, సోనియా గాంధీ.
అందరికీ నమస్కారం. ఈరోజు Kukatpally కాంగ్రెస్ పార్టీకి ఎంతో సంతోషకరమైన రోజు. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విధి విధానాలు, వారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు నచ్చి ఇవాళ Kukatpally నియోజకవర్గంలో బాలాజీ నగర్ డివిజన్లో మరి తమ్ముడు రంగమోహన్ గారి ఆధ్వర్యంలో అనేక వందల మంది వాళ్ళ పార్టీలో చేరటం జరుగుతూ ఉంది. ఇది మాకు ఎంతో శుభసూచకం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ డంకా మోగించడానికి ఇది మాకు పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ జాయిన్ అయిన వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కేపీహెచ్బీ బాలాజీ నగర్ డివిజన్ సంబంధించినటువంటి ముఖ్య నాయకులైన Motepalli Rangamohan from TRS party, Vasireddy Raja BRS party, Upender Reddy గారు BRS Party, మట్టా శ్రవణ్ గారు జనసేన పార్టీ, ఆయన సోషల్ మీడియా కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు శ్రవణ్ గారు. అలాగే నాగిరెడ్డి గారు తెలుగుదేశం నుంచి, భోగాలి శ్రీను తెలుగుదేశం పార్టీ నుంచి, మరి ముఖ్యంగా వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు జాయిన్ అవటం జరిగింది. నెక్స్ట్ కార్యక్రమంలో అనేక వందల మంది ఇక్కడ పార్టీలో జాయిన్ అవబోతా ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టాలి, సంక్షేమం కానీ అభివృద్ధిని కానీ మరి బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్లాలి. గత BRS Party నా పాలకులు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి మరి అప్పు చెప్పినా కూడా ఇవాళ అప్పులన్నీ తీర్చుకుంటూ మరి చక్కగా మరి అనేక రకాల ఫండ్స్ తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఇవాళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. అది నచ్చి అది మెచ్చి ఇవాళ అనేక మంది, ఇవాళ Kukatpally డివిజన్ అనే కాదు, ఈ మధ్య అనేక మంది అనేక పార్టీల నుంచి కూడా వచ్చి చేరటం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో మరి Kukatpally నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా మేమంతా అడుగులు వేస్తామని ఇవాళ ఈ కార్యక్రమానికి మరి హాజరైనటువంటి నియోజకవర్గ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ ప్రజా ప్రభుత్వం చేపడుతున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి Kukatpally నియోజకవర్గంలో బండి రమేష్ గారి నాయకత్వంలో మిత్రుడు తమ్ముడు రంగమోహన్ గారు పెద్ద ఎత్తున వారి మిత్ర బృందంతో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. వారి కాంగ్రెస్ పార్టీ ఇదే స్వాగతం. మేము ఒక్కరి తెలియజేస్తున్నాం, ఈ రోజు గ్రేటర్ హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది. Kukatpally నియోజకవర్గంలో నిరంకుశ పాలన, ఒక దుర్మార్గమైన పాలన అంతమొందిస్తున్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ జెండా వేయడానికి వీరందరి సహాయ సహకారంలో పెద్ద ఎత్తున గ్రేటర్ హైదరాబాద్ కాంగ్రెస్ పార్టీ జెండా వేసి తెలియజేస్తూ వారందరికీ స్వాగతం సుస్వాగతం కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తాం.
రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మెచ్చుకునే నేను ఆకర్షితుడయ్యాను. అదేవిధంగా మా బండి రమేష్ అన్నగారి దగ్గరికి వెళ్ళాను. నేను ఇలా పార్టీ చేస్తున్న కార్యక్రమాల్లో భాగస్వామిని అవుతానన్నా, నేను కూడా మీ పార్టీలో జాయిన్ అవుతాను అనగానే నిర్మోహటంగా ఒకటే చెప్పారు ఆయన, నువ్వు పార్టీలో ఏదో ఆశించుకొచ్చి జాయిన్ అవ్వద్దు, ఇక్కడ నువ్వు పార్టీకి వచ్చి కష్టపడిన తర్వాత నీ కృషి పట్టుదల ఇవన్నీ ఉండి పార్టీ బలోపేతం చేసుకుంటేనే నీకు ఏదన్నా భవిష్యత్తులో పదవులు ఉంటాయి. పదవుల గురించి నేను రాలేదన్నా, రాబోయే రోజుల్లో మిమ్మల్ని Kukatpally నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చూడాలని నా ఆకాంక్ష అన్నా, ఆ విధంగానే నేను పనిచేస్తానే ఉద్దేశంతోన కాంగ్రెస్ పార్టీకి నచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం జరుగుతుంది.